చైనా సైనికులకు గొర్రెల కాపర్లు చుక్కలు చూపించారు. ఏకంగా సైనికులకే ఎదురు తిరిగారు. అంతేకాదు, చైనా సైనికుల్ని ఉరికించారు. అదేంటి, గొర్రెల కాపర్లేంటి, చైనా సైనికుల్ని తరిమేయడం ఏంటి అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. కావాలంటే మీరే చూడండి. వాస్తవాధీన రేఖ దగ్గర గొర్రెల్ని మేపకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించిన చైనా సైనికుల్ని లడక్ గొర్రెల కాపర్ల బృందం పరుగులు పెట్టించారు. గొర్రెల్ని మేపనివ్వకుండా తమను అడ్డుకున్న చైనా సైనికులకు స్థానిక కాపరులు ఎదురు తిరిగారు.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
అది భారత భూభాగమని, అక్కడ పశువుల్ని మేపుకోవడం తమ హక్కు అని తేల్చి చెప్పారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. గత మూడేళ్లుగా తూర్పు లడాఖ్లోని కాపర్లు ఎల్ఓసి వద్ద పలు ప్రాంతాలకు తమ పశువుల్ని మేతకు తీసుకెళ్లడం లేదు. ఎల్ఓసి అనేది భారత్ చైనా భూభాగాల్ని వేరు చేసే ఒక సరిహద్దు రేఖ. భిన్నమైన అవగాహనలు ఇరుపక్షాల సైన్యాల మధ్య వివాదాలకు దారితీశాయి. కొన్ని సందర్భాల్లో హింసాత్మక ఘర్షణలకు కారణమవుతున్నాయి. స్థానిక గొర్రెల కాపర్ల ధైర్యాన్ని, భారత సైన్యం మద్దతును ప్రశంసిస్తూ చుషుల్ కౌన్సిలర్ కాంచోక్ స్టాంజిన్ ట్విట్టర్లో వీడియోను షేర్ చేశారు. తూర్పు లడాక్ సరిహద్దు ప్రాంతాల్లో భారత సైన్యం ప్యూరీ కార్ప్ ద్వారా పాంగాంగ్ ఉత్తర ఒడ్డున ఉన్న సాంప్రదాయ మేత మైదానంలో తమ హక్కుల్ని సాధించుకోవడానికి సంచార జాతులకు అనుకూలమైన వాతావరణం చూడడం సంతోషంగా ఉంది. ఇంతటి బలమైన పౌర సైనిక సంబంధాలు, సరిహద్దు ప్రాంత జనాభా ప్రయోజనాలను పరిరక్షించినందుకు నేను భారత సైన్యానికి కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను అని ట్వీట్ చేశారు.